హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఈరోజు వీడియోలో అయితే మన ఇంట్లో తాబేలుని ఎలా పూజించాలి అనే వీడియో గురించి అయితే మీతో షేర్ చేస్తున్నానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక మన ఇంట్లో తాబేలుని ఎలా పూజించాలి అనే విషయానికి వస్తే మాత్రం మన ఇంట్లో అయితే ఖచ్చితంగా తాబేలు బొమ్మ అయితే ఉండాలండి. అంటే ఈ విధంగా స్ఫటికతో అయితే ఇంకా మంచిదన్నమాట. ఈ విధంగా స్ఫటికతో చేసిన తాబేలును కానీ లేదంటే ఇత్తడి తాబేలు కానీ రాగి తాబేలు కానీ ఇంట్లో ఉంటే చాలా మంచిది. ఆ తాబేలు విగ్రహాన్ని పెట్టుకోవడానికైతే ముందుగా అయితే ఒక గాజు ప్లేట్ కూడా ఉంటుంది కదా, ఆ ప్లేట్ని అయితే తీసుకోవాలి. ఇంకా ఈ తాబేలునైతే విష్ణు భగవానుడి స్వరూపంగా అయితే భావిస్తాం కదండి. తాబేలు ప్రతిమ అయితే ఉత్తర దిశగా అయితే ఉండడం వల్ల బుధగ్రహ దోషాలు అయితే తొలగిపోతాయండి. తాబేలు ఉన్న ఇంట్లో పిల్లలు మంచి విద్యావంతులు అవుతారు అనేసి కూడా అంటారు. మరియు వాస్తు దోషాలు ఏమన్నా ఉన్నా తొలగిపోతాయండి. ఇంకా మనం ఈ తాబేలు బొమ్మను అయితే పౌర్ణమి రోజు తీసుకొచ్చుకోవాలి. ఇంకా ఈ పౌర్ణమి రోజు తీసుకొచ్చుకున్న తర్వాత ఈ విధంగా అయితే గాజు ప్లేట్కి ఇంకా తాబేలు బొమ్మకైతే బొట్లు అయితే పెట్టాలండి. ఇక పెట్టిన తర్వాత అయితే డైలీ అయితే వాటర్ అయితే మారుస్తూ ఉండాలన్నమాట. ఇక మనకి ఒకవేళ వీలు కుదరలేదు అంటే ఇంట్లో పిల్లలతో కానీ లేదంటే హస్బెండ్తో అయినా మనం వాటర్ అనేది అయితే మార్పిస్తూ ఉండాలి. డైలీ మార్పించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇంకా ఈ తాబేలు విగ్రహాన్ని అయితే పెట్టుకోవడానికి అయితే ముందుగా ఒక ప్లేట్ అయితే తీసుకోవాలండి. ఆ ప్లేట్కి కూడా 5 ప్లేసులలో అయితే గంధము కుంకుమతో అయితే బొట్లు పెట్టి తర్వాత గాజు ప్లేట్ అయితే తీసుకోవాలి. గాజు ప్లేట్ కూడా ఈ విధంగా గంధము కుంకుమతో అయితే బొట్లు అయితే పెట్టాలన్నమాట. ఇక బొట్లు పెట్టిన తర్వాత మనకి ఈ గాజు పాత్ర ఉంది కదా, దాంట్లో అయితే నిండుగా అయితే మనం వాటర్ అనేది అయితే పోయాలి. ఇక ఈ తాబేలును పెట్టిన తర్వాత అయితే బౌల్ మాత్రం ఖాళీగా అయితే అస్సలు ఉంచకూడదండి. ఇక డైలీ అయితే మనం వాటర్ అయితే మారుస్తూ ఉండాలి. ఇక మీ దగ్గర ఉన్నాయి అంటే కొంచెం పూలు కానీ ఏమైనా కూడా వేయొచ్చండి. అంటే ఇక అది మన డెకరేషన్ కోసమే అనమాట. ఉన్నాయి అంటే వేసుకోవచ్చు, లేదు అంటే ఇంకా ఈ విధంగా కొంచెం బొట్టు పెట్టేసి అయితే మనం వాటర్ అయితే డైలీ అయితే మారుస్తూ ఉండాలన్నమాట. ఖాళీ అనేది అయితే ఉండకూడదు. నిండుగా ఉన్న బౌల్లో అంటే మనం వాటరు తాబేలు నీళ్ళనైతే నిండుగా ఉన్న బౌల్లో పెడితే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. తర్వాత తాబేలుకి కూడా గంధము కుంకుమలు అయితే పెట్టాలన్నమాట. ఇంకా ఈ విధంగా అయితే మనం మొత్తం నిండుగా అయితే వాటర్ అనేది అయితే పోయాలండి బౌల్లో. ఇంకా ఈ విధంగా వాటర్ పోసిన తర్వాత తాబేలు బొమ్మను కూడా పెట్టాలన్నమాట. ఈ విధంగా తాబేలునైతే మనం దేవుని పూజ గదిలో అయినా పెట్టుకోవచ్చండి, లేదు అనుకుంటే ఈశాన్యం వైపు అయితే పెట్టుకోవాలి. ఈ తాబేలునైతే ప్రతిరోజు పూజ చేస్తే అయితే చాలా మంచిది. అంటే మీరు దీపారాధన చేస్తారు కదండి, నిత్య దీపారాధన ఇంట్లో చేసేటప్పుడు ఇక ఇంట్లో దేవుళ్ళ ఫోటోలన్నిటికీ ధూపం చూపించిన తర్వాత ఇక్కడ తాబేలు ధూపం అయితే చూపించాలన్నమాట. అంటే అగరబత్తులతో దీపారాధన చేసిన తర్వాత దేవుని ఫోటోలకైతే మనం ధూపం చూపిస్తాం కదండి. దేవుని ఫోటోలకు చూపించిన తర్వాత ఇక మనం హాల్లో కానీ లేదంటే ఈశాన్యం వైపు కానీ లేదు ఈ రెండు ప్లేసులలో కూడా కుదరదంటే పూజా మందిరంలోనైనా పెట్టుకోవచ్చు అనమాట. ఇక దేవుని ఫోటోలన్నిటికీ ధూపం చూపించిన తర్వాత తాబేలు బొమ్మకి కూడా మనం ధూపం అనేది అయితే చూపించాలన్నమాట.
ఇంకా ప్రతిరోజు అయితే పూజ చేస్తే అయితే చాలా మంచిది. ఇక మీకు వీలు పడని సమయంలో అయితే ఇంకా ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళతో అయితే ఖచ్చితంగా డైలీ వాటర్ అయితే చేంజ్ చేపిస్తూ అయితే ఉండాలి. ఇక మీ దగ్గర ఫ్లవర్స్ ఉన్నాయంటే ఈ విధంగా ఫ్లవర్స్ అయితే పెట్టుకోవచ్చండి. లేదు అంటే ఇంకా ఖచ్చితం అయితే ఏం లేదు. ఇంకా వాటర్ అయితే మీరు ఖచ్చితంగా డైలీ అయితే మారుస్తూ ఉండాలన్నమాట. ఎందుకంటే ఖాళీ అనేది అయితే ఉండకూడదు అనేసి అంటారు. ఒకవేళ వాటర్ నిండుగా మనం పోసించాము అంటే లక్ష్మీదేవి అయితే స్థిరంగా ఉంటుంది అనేసి అని అయితే అంటారనమాట. ఇంకా అందుకోసమే మనం ఖచ్చితంగా అయితే వాటర్ అయితే డైలీ మారుస్తూ ఉండాలండి. ఆ వాటర్ కూడా ఎప్పుడు అంటే మనం స్నానం చేసిన తర్వాత అయితే తులసి కోట దగ్గర అయితే వాటర్ మనం తులసమ్మకైతే వాటర్ పోస్తాం కదండి, అలానే ఇంకా ఇక్కడ కూడా ఈ వాటర్ తీసేసి కొత్త వాటర్ అయితే డైలీ కూడా పోస్తూ ఉండాలన్నమాట. ఇక ఈ విధంగా చేయడం వల్ల మన ఇంట్లో లక్ష్మీదేవి అనేది అయితే స్థిరంగా ఉంటుంది. ఇంకా వాటర్ మార్చిన తర్వాత ఈ వాటర్లో కొంచెం పచ్చ కర్పూరము ఇంకా అదేవిధంగా ఒక కాయిన్ వేస్తే కూడా చాలా మంచిది. చూస్తారు కదండి సింపుల్గా మన ఇంట్లో తాబేలు ఏ విధంగా పూజ చేసుకోవాలన్నది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.